RCB చితకొట్టేస్తుంది. వరుసగా మ్యాచ్లు గెలుస్తూ దూసుకుపోతుంది. నిన్న జరిగిన లక్నో మ్యాచ్లో బౌలర్లు, బ్యాటర్లు చెలరేగిపోయి ఆడారు. మొదట బ్యాటింగ్ చేసిన లక్నో ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై ఏడు పరుగులు చేసింది. ఈ టార్గెట్ ఛేదనకు దిగిన బెంగళూరు పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో నాలుగు వికెట్లు మాత్రమే కోల్పోయి రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేసింది. కెప్టెన్ జితేష్ శర్మ ముప్పై మూడు బంతుల్లో ఎనిమిది ఫోర్లు, ఆరు సిక్స్లతో ఎనభై ఐదు పరుగులు, విరాట్ కోహ్లీ ముప్పై బంతుల్లో పది ఫోర్లతో యాభై నాలుగు పరుగులు, మయాంక్ అగర్వాల్ ఇరవై మూడు బంతుల్లో ఐదు ఫోర్లతో నలభై ఆరు పరుగులతో ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారు. లక్నో బౌలర్లలో విలియం ఓరూర్క్ రెండు, ఆవేష్ ఖాన్, ఆకాష్ మహారాజ్ ఒక్కో వికెట్ పడగొట్టారు. మొత్తానికి ఈ మ్యాచ్లో లీగ్ దశ పూర్తయింది. ఈ మ్యాచ్లో గెలిచి ఆర్సీబీ క్వాలిఫైయర్ వన్కు సెలెక్ట్ అయ్యింది. ఈ నెల ఇరవై తొమ్మిదిన క్వాలిఫైయర్ వన్లో పంజాబ్తో బెంగళూరు ఢీకొట్టనుంది. ఇందులో గెలిచిన జట్టు ఫైనల్కు దూసుకెళ్తుంది. ఓడిన జట్టు క్వాలిఫైయర్ టూలో తలపడనుంది. Lucknow super giant versus R C B మధ్య రసవత్తరమైన మ్యాచ్ జరిగింది. ఇందులో భాగంగా టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన లక్నో జట్టు భారీ స్కోర్ చేసింది. నిర్దేశించిన ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై ఏడు పరుగులు చేసింది. దీంతో ఆర్సీబీ ముందు రెండు వందల ఇరవై ఎనిమిది భారీ టార్గెట్ ఉంది. తొలి ఇన్నింగ్స్లో కెప్టెన్ రిషబ్ పంత్ చెలరేగిపోయాడు. సెంచరీతో విజృంభించాడు. అరవై ఒక్క బంతుల్లో నూట పద్దెనిమిది స్కోర్ చేసి నాటౌట్గా నిలిచాడు. మిచెల్ మార్ష్ ముప్పై ఏడు బంతుల్లో అరవై ఏడు పరుగులు, మాథ్యూ బ్రీట్జ్కే పన్నెండు బంతుల్లో పద్నాలుగు పరుగులు, నికోలస్ పూరన్ పది బంతుల్లో పదమూడు పరుగులు చేశారు. ఆర్సీబీ బౌలర్లలో తుషారా ఒకటి వికెట్, భువనేశ్వర్ కుమార్ ఒక వికెట్, షేపర్డ్ ఒక వికెట్ తీశారు.